పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం పోలీస్ స్టేషన్కి అతి సమీపంలో భారీ ఇక్కడ కార్నర్ ఉందండి. దీనికి సంబంధించి ఈరోజు అనగా శుక్రవారం పన్నెండు గంటల ప్రాంతంలో అటు రా పార్వతీపురం నుండి ఒక లారీ అండి, పెద్ద లారీ వస్తుంది. ఇటు కూనేరు నుండి ఆర్టీసీ బస్సు వెళ్తుంది. లారీ నెంబర్ ఓ ఓ ఓడి పద పదహారు కే ఏడు ఆరు ఆరు ఐదు అండి. అలాగే A P R T C bus number A P thirty five Y ముప్పై ఎనిమిది తొంభై ఏడు బస్సులు. ఈ కార్నర్ పెద్ద కార్నర్ అండి. ఈ కార్నర్లో ఢీకొనడం వల్ల భారీ ప్రమాదం జరిగింది. ఒక్క ప్యాసింజర్ చిన్న ప్రమాదం తప్ప మిగతా వాళ్ళకి ఏమీ జరగలేదు. అయితే మేము అనేది ఏంటంటే గతంలో ఇక్కడ చాలా యాక్సిడెంట్లు జరిగాయి, అనేక మంది కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. ఎవరు స్పీడ్ బ్రేకర్లు ఇంతవరకు ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు కానీ, ఈ రోడ్ల భవనాల శాఖ అధికారులు స్పీడ్ బ్రేకర్లు కానీ ఇక్కడ సూచనలు కూడా ఏమి కూడా పెద్ద ఎత్తున పెట్టిన పరిస్థితి. ఇక్కడ భారీగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎప్పటికైనా రోడ్ల భవనాల శాఖ అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు పెట్టాలి, అలాగే భారీ కార్నర్ కాబట్టి సూచనలు కూడా పెట్టాలని చెప్పి కోరుతున్నాం. సంఘటన జరిగిన వెంటనే కొమరాడ ఎస్ఐ నీలకంఠ గారు తన సిబ్బందితో వచ్చి ఎకి ఎకిన గాయాలు పడిన హాస్పిటల్ జాయిన్ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా చాలా భారీ ప్రమాదం ఈరోజు ఇక్కడ తగ్గిందని చెప్పి మేము చెప్పగలము. ఎందుకంటే లా ఆర్టీసీ డ్రైవర్ కొద్దిగా నెమ్మదిగా అటు ఎల్లబట్టి కొద్ది తగ్గింది, లేకపోతే ఇంచుమించు నలభై యాభై మంది కూడా చచ్చిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా రోడ్ల భవనాల శాఖ అధికారులు వెంటనే ఇక్కడ స్పీడ్ బ్రేకర్లతో పాటు భారీగా భారీ ఎత్తున సూచనలు అన్నీ కూడా ప్రమాదాలు జరగకుండా సూచనలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆర్టీ ఆ రోడ్ల భవనాల శాఖ అధికారులకు విన్నవించుకుంటున్నాం.